హైదరాబాదు వచ్చాక మీకు సర్జరీ అయిందా?
ఆ!
ఇక్కడ వచ్చాక చేయించుకున్నారా?
ఆ! హైదరాబాదొచ్చి టూ ఇయర్స్ నేనలా ఇండస్ట్రీలో ఉండి సర్జరీ చేసుకున్నా.
అంటే ఆ టూ ఇయర్స్ లైఫ్ ఎలా గడిపారు హైదరాబాద్ వచ్చాక?
టూ ఇయర్స్ లైఫ్ ఫస్ట్ నేను రైల్వే స్టేషన్స్‌లో అలా స్టే చేసిన తర్వాత, ఒక రిలేటివ్‌కి మా మమ్మీ ఆళ్ళు కాల్ చేసి ఇలా వచ్చారు చూడండి కొంచెం అది ఇది అని చెప్తే, వన్ డే నైట్ వాళ్ళ రూమ్‌లో స్పెండ్ చేస్ చేశాను. సో, మార్నింగ్ లేచి మళ్ళా వాళ్ళు ఇక్కడ బయటికొచ్చేస్తే ఇంకొక ఆమెకి అప్పజెప్పారు. జూనియర్ ఆర్టిస్ట్ ఆమె. సో, ఆమెకు అప్పజెప్పడం వల్ల నేను ఆమె దగ్గరుండి సో, ఇలా జూనియర్ ఆర్టిస్ట్‌గా చేసేదాన్ని.
హుహు.
చేసేటప్పుడు వాళ్ళు నాకు మంచి గ్రిప్ ఇచ్చారు. నాకు ఉండడానికి ఇల్లు లేదు. ఎక్కడ స్టే చేయాలో ఈ హైదరాబాద్ కొత్త. సో, అప్ అటువంటప్పుడు ఏం చేశానంటే నేను జూనియర్ ఆర్టిస్ట్‌గా వెళ్ళి సో, వాళ్ళ ఇంట్లోనే ఉండమన్నారామె.
హుహు.
వాళ్ళ ఇంట్లోనే ఉండేటోళ్ళు. ఆఫీస్‌లో వర్క్స్ ఉంటాయి కదా! మమ్మల్ని మాపేయడం, గిన్నెలు తోమడం అలా. సో, వాళ్ళు ఆ పని చేసేటోళ్ళు. సో, వాళ్ళతో పాటు నేను కూడా ఆఫీస్ వర్ వర్క్ మార్నింగ్ లేవగానే ఆఫీస్ వర్క్ చేసి, ఊడ్చడం, గిన్నెలు తోమడం. సో, అలా చేసి కొంచెం కొన్ని రోజులు వాళ్ళ ఇంట్లో ఉన్నా. ఆహ్, ఫుడ్ పెట్టేటోళ్ళు. నాకు మనీ ఏమి ఇచ్చేటోళ్ళు గానీ ఫుడ్ పెట్టేటోళ్ళు మంచిగా. సో, అక్కడి నుంచి ఇలా ఇండస్ట్రీలో ఇలా చేసిన తర్వాత అమ్మాయిగా ఎప్పుడు మారతాను అది ఇది అని అనుకుంటే కమ్యూనిటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా నేను అడిగాను. ఎంత మనీ అయితది అది ఇది అని చెప్తే ఇన్ని లాక్స్ అవుతాయి అది ఇది అని వివరించగా డీటెయిల్స్ చెప్పారు.
ఓకే.
హ్మ్. చెప్పేటప్పుడు నేనింకా తీసుకున్న అన్ని మ అంత మనీ ఎలా వస్తది అది ఇది అనంటే ఇలా మ ఉన్నాను కదా! వాళ్ళు మంచి సపోర్ట్ ఇచ్చి మంచిగా ఇచ్చేసారు.
అంటే కమ్యూనిటీ వాళ్ళు హెల్ప్ చేశారా? డొనేట్ చేశారా?
ఆహా! కమ్యూనిటీ వాళ్ళు డొనేట్ చేయలేదు. నా మనీతోనే అంటే నేను ఒక ఫైవ్ లాక్స్ చిట్టి యేసుకున్నా. ఈ హైదరాబాద్‌లో అత్తయ్య వాళ్ళ దగ్గర చిట్టి యేసుకొని అది పాడేసి అది అత్తయ్య ఫస్ట్ చిట్టి నాకిచ్చేలా చూసుకుంది.
ఆహా!
సో, ఆ మనీతోటి నేను సర్జరీ చేసుకున్నా.
సర్జరీ చేంజ్ చేసుకున్నారు. ఇక చేంజ్ అవ్వాలనిపించిందా కంప్లీట్‌గా?
హ్మ్.
చేంజ్ అయ్యి ఇండస్ట్రీలో వెళ్ళి ఆహ్, ఆర్టిస్ట్‌గా ఉండాలి, అలానే తయారవ్వాలని ఫిక్స్ అయ్యారు.
ఆ!
ఓకే. అంటే రఫ్‌లీ ఆహ్, ఎంతసేపు పట్టింది సర్జరీకి మీకు హాస్పిటల్‌లో?
సర్జరీకి హ్మ్, దగ్గర దగ్గర ఒక త్రీ అవర్స్ పట్టిద్ది.
త్రీ అవర్స్ పట్టిందా?
త్రీ అవర్స్ చేస్తారు సర్జరీ అనేది.
డాక్టర్స్ ఏం సజెషన్ చేశారు మరి? ఇలా చేయించుకుంటున్న డాక్టర్ మరి అంటే ఏం చెప్పారు అతను?
డాక్టరు నాకు సజెషన్ ఇస్తే నేను ఫోర్ టైమ్స్ నేను ఇలా సర్జరీ దగ్గరికి వెళ్ళి ఆగిపోయిన డేస్ ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే అహా!
ధైర్యం రాలేక కదా!
నా ధైర్యం చాలక, ఏజ్ చాలక.
ఓకే.
సో, ట్వంటీ అబోవ్ అయితే కొంచెం చేసుకుంటే కొంచెం పెయిన్స్ అనేది తగ్గుతాయి అని చెప్తారు. ట్వంటీ బిలో ఉంటే కొంచెం తట్టుకో బాడీ సపోర్ట్ చేయదు. అది ఒక జన్మ నుంచి ఇంకో జన్మ అంటారు కదా!
అవును. చేంజ్.
సో, అలా నిజంగానే అంత పెయిన్స్ ఉండి సో, అంత ప్రాబ్లమ్ ఫేస్ చేసేలా నేను ఎళ్ళేదాన్ని. నేను నా ఆపరేషన్ వచ్చేసి చెన్నైలో అయింది.
చెన్నై.
ఆ! చెన్నైలో అయింది.
ఓకే.
ఎళ్ళేదాన్ని, వచ్చేసేదాన్ని భయపడి ఇంకా సో అహా!
ఒక్కద ఒక్కరే?
లేదు. నేను నా ఫ్రెండ్ ఇంకొక అమ్మాయి ముగ్గురం వెళ్ళాము.
ఆహా! ఓకే.
ఆహ్, సో, ముగ్గురు తీసుకొని వెళ్ళి వచ్చేసేటోళ్ళు. సో, ఒకసారి డాక్టర్ ఏజ్ చాలట్లేదని, సో, ఈ అమ్మాయికి చాలా ప్రాబ్లమ్ అయితదని, సో, చిన్న పిల్ల వద్దు ఎందుకు చేపించుకోవడం, ఇలానే ఉండండి, ఇలానే కష్టపడండి అని చెప్పడం, సజెషన్స్ ఇవ్వడం. సో, అలా.
హుహు.
సో, దానివల్ల నేను తర్వాత ఏం లేకుంటే సో, నా ఏజ్ చాలదు నేను చెయ్యము అనేసారు.
హ్మ్.
సో, తర్వాత ఆధార్ కార్డ్‌లో మొత్తం అన్నీ చేంజ్ చేసేసి సో, అలా చేశారు.
ఓకే. అలా టర్న్ అయిపోయారు.
అలా టర్న్ అయిపోయా.
ఆర్టిస్ట్‌గా స్టార్ట్ చేశారు కదా!
హ్మ్. యాహ్!
ఆ సర్జరీ తర్వాత ఎట్లా అనిపిస్తుంది మరి అప్పటి నుంచి ఇక? ఫ్రెండ్స్ అంటే అప్పటిదాకా పాస్ట్ లైఫ్ వేరు, ఇప్పుడు ప్రెజెంట్ లైఫ్ వేరు.
అవును.
ఎలా టర్న్ ఎలా అనిపిస్తుంది అప్పటి నుంచి?
ఇప్పుడు ప్రెజెంట్ లైఫ్‌లో అయితే ఆర్టిస్ట్‌గా ఇప్పుడు అసిస్టెంట్‌గా నేను 'జబర్దస్త్ శ్రీదేవి డ్రామా కంపెనీ' మహతి మేడంకి నేను పర్సనల్ అసిస్టెంట్‌ని. సో, పర్సనల్ అసిస్టెంట్‌ని ఆహ్, అసిస్టె ఆ!
అంటే సర్జరీ అయిన తర్వాత.
అవ్వకముందు ఆహ్, హ్మ్.
అవ్వకముందు నుంచే ఉన్నారు. ఓకే.
అవ్వకముందు నేను హరిత గారికి చేశాను. సో, చాలా ఆర్టిస్ట్‌లకి చేశాను. సో, ఆహ్, బిఫోర్ ఆఫ్టర్ ఆహ్, సర్జరీ తర్వాత నేను మహతి గారికి చేశాను.
హ్మ్.
సో, అక్కడికి వెళ్ళేటప్పుడు నేను అటుపక్క అసిస్టెంట్‌గా చూస్తూ, ఇటుపక్క ఏమైనా కాస్టింగ్స్, సీరియల్స్ గానీ, మూవీస్ గానీ, వెబ్ సీరీస్ సో, ఇటువంటి ఏమైనా కాస్టింగ్స్ వస్తే నేను ఆడిషన్స్‌కి వెళ్ళేదాన్ని. నా ఫోర్ ఇయర్స్ జర్నీలో నేను చాలా కష్టపడుతున్నాను గానీ, ఇప్పుడు దాకా నాకు సపోర్ట్ అనేది వస్తలేదు ఎక్కడి నుంచి కూడా. సో, వన్ పీపుల్ కూడా నాకు సపోర్ట్ చేస్తున్నా నేను మేమున్నా. సో, ఇంత ఎన్ని ఆడిషన్స్ ఇచ్చాను. సో, ఒక్క ఒక్క కాస్టింగ్ నుంచి కూడా నాకు కాల్ రావడం గానీ ఏమీ అవ్వలేదు. సో, ఇలానే ఉండిపోతున్నా. ఒక అమ్మాయి ఒక అమ్మాయికి ఆపర్చునిటీస్ వస్తున్నాయి, అబ్బాయికి ఆపర్చునిటీస్ వస్తున్నాయి. కానీ ఓ ట్రాన్స్ అనేసరికి ఫుల్ స్టాప్ పెట్టేస్తున్నారు. సో, అలా ఒక ట్రాన్స్‌కి కూడా కొంచెం హెల్ప్‌ఫుల్‌గా కొంచెం ఒక చిన్న క్యారెక్టర్స్ అయినా ఇస్తే కొంచెం మేమేంటో మేము ప్రూవ్ చేసుకుంటాం కదా! సో, మాలాంటోళ్ళకి కూడా కొంచెం ఇండస్ట్రీలో రానివ్వగలిగితే కొంచెం I'm happy.
అంటే పర్టిక్యులర్‌గా ఏమవ్వాలి అనే డిసిషన్ మీద ఉంది మీకిప్పుడు? ఆర్టిస్ట్ అంటే హీరోయినా?
ఆ!
లేకపోతే సిస్టర్ క్యారెక్టర్ స్టైలా?
హీరోయిన్ అంత పెద్ద పొజిషన్స్ కాకుండా నాకు సినిమాస్‌లో గానీ, సో, సంథింగ్ ఇంకా ఉంటాయి కదా! సీరియల్స్, వెబ్ సీరీస్ ఫ్లోకని.
ఓకే. ఆ!
సో, అటువంటిట్లో నాకు sister characters, friend characters, heroes కనగా, హీరోయిన్స్ కనగా, లేకపోతే సీరియల్స్‌లో అనగా ఫ్రెండ్ క్యారెక్టర్స్ చేయాలంటే నాకు చాలా ఇష్టం.
Friend characters.
ఆ! Friend character, చెల్లెలి క్యారెక్టరు అలా చేయాలంటే నాకు చాలా ఇష్టం.
అంటే ఇంట్లో వాళ్ళకి వచ్చేటప్పుడు నేను ఆర్టిస్ట్‌గా ఎళ్లి బతుకుతాను అనొచ్చారా? లేదా నా వల్ల మీరు ఇంట్లో ప్రాబ్లమ్ అయితుర్రు కదా! నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతామని చెప్పి వచ్చేసారా?
లేదు. ఆర్టిస్ట్ అయితాను. నేను మీరు హ్యాపీగుండండి. నేను హ్యాపీగానే ఉంటాలే. అక్కడ ఏదో ఒకటి చేసుకుంటూ బతుకుతా. సో, మీరు హ్యాపీగుండండి. నేను హ్యాపీగానే ఉంటా. అక్కడికెళ్ళి షూటింగ్స్ చేసుకుంటా. ఏదో ఒకటి ఎలానో బతుకుతా. సో, నా వల్ల మీరు ప్రాబ్లమ్ ఫేస్ చేయొద్దు. సో, నేను హ్యాపీగుంటా అని చెప్పేసి వచ్చేసా.
సర్జరీకి ముందు టూ ఇయర్స్ గడిపారు. ఇప్పుడు సర్జరీ తర్వాత ఎన్ని మంత్స్ అవుతుంది?
నాకు త్రీ ఇయర్స్ అవుతుంది.
సర్జరీ తర్వాత త్రీ ఇయర్స్ అంటే టోటల్ ఫైవ్ ఇయర్స్.
ఆ!
ఈ ఫైవ్ ఇయర్స్‌లో ఇంట్లో నుంచి కాల్ రావడం గానీ, ఇంట్లో వాళ్ళు వచ్చి కలవడం గానీ ఏమైనా చేశారా?
హ్మ్. మా ఇంట్లో వాళ్ళు ఎప్పుడూ హైదరాబాద్ రాలేదు.
ఓకే.
సో, నేను విలేజ్‌కి వెళ్తున్నా.
మీరే రి విజిట్ అవుతారా అప్పుడప్పుడు?
నేనే ఆహ్, వెకేషన్స్ కనగా ఎక్కడికైనా వెళ్ళి, నేనే వెళ్ళి చూసుకోవడం, హ్మ్, వచ్చేయడం. వెళ్తా వన్ వీక్ అలా ఉంటా వచ్చేస్తా. సో, ఆఫ్టర్ సర్జరీ తర్వాత.